సార్, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశారు. అలాగే జ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి రైస్ వాహనాలు, ఇంటి వద్దకే రేషన్ బియ్యం పంపిణీ చేస్తానటువంటి వాహనాలు కూడా రద్దు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా రేషన్ బియ్యం వాహ ఇంటి రేషన్ డీలర్ దగ్గర తెచ్చుకుంటున్నారు. ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అంటారు?
ఈరోజు మీరు చూస్తే నిన్నటి నుంచి రేషన్ స్టోర్లకి వెళ్ళి బియ్యం తీసుకునే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో వ్యాన్ ద్వారా నేరుగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇంటి ముందుకే వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ ద్వారా కూడా ఒక విఆర్ఓ వచ్చి తమ్ము తీసుకొని బియ్యం ఇచ్చే పరిస్థితి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూసాం. ఈరోజు ఈరోజు చూస్తూ ఉంటే పాపం ఆ పేద మహిళలను చూస్తూ ఉంటే సంచులు అడ్డం పెట్టుకొని ఎర్ర ఎర్ర టెండల్లో పాపం సొమ్మసిల్లిపోయి మంచినీళ్ళు ఇచ్చేయలేని పరిస్థితి ఈరోజు స్టోర్లో బా బారులు తీసే జనం చూస్తూ ఉన్నాం. నిన్న పేపర్లో కూడా మన అన్ని పేపర్లు ఎంత స్టోర్ల దగ్గర ఎంత బారులు తీస్తున్నారు జనం. ఇవన్నీ కూడా జ
మరి కూటమి ప్రభుత్వం అంత క్రితం వెళ్ళి తెచ్చుకున్నారు అంటున్నారు.
ఏమండి, కూటమి ప్రభుత్వం పంచి మనం పల్లెటూరులో చూసాం. సుమారు పాపం ఎక్కడో స్టోర్లు ఉంటాయి, వీళ్ళ తండాలు ఎక్కడో ఉంటాయి, వీళ్ళంతా అక్కడికి వెళ్ళి నించొని లైన్లని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో డైరెక్ట్గా ఏదైతే వ్యాన్లు ఉండేయో డైరెక్ట్గా నేరుగా వాళ్ళ ఇంటి సందులోకో వాళ్ళ ఇంటి ముందు ముందుకో వెళ్ళి నేరుగా రేషన్ ఇచ్చే పరిస్థితి మనం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూసాం. అంతేగాని ఇప్పుడు ఈ విధానం అనేది కరెక్ట్ కాదని, జనాల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని ఏదో కక్షపూరితంగా, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది మేము తీసేయాలనే ఒక ఉద్దేశంతో తప్ప జనాలకి మంచి చేసే కార్యక్రమం కాదని మీ మీడియా ముందు సభాముఖంగా చెప్తా ఉన్నా.